ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణం 22వ రోజు, 22వ అధ్యాయం. ఈరోజు క్షీరసాగర మదనం గురించి తెలుసుకుందాం. కృష్ణమద మహాముని జహ్నుమునితో ఇట్లన్నాడు. జహ్నుమునివర్య, వినుము. అశ్వమేధయాగము చేసినవాడును, ఏకాదశి వ్రత నియమమును పాటించినవాడును, మాఘమాస వ్రతమునాచరించుచు ఏకాదశి వ్రతమును పాటించినవాడు అశ్వమేధయాగము చేసిన వచ్చినట్టి పుణ్యఫలమునంది తుదకు మోక్షాన్ని కూడా పొందును. స్వర్గాధిపతి అయి ఇంద్ర పదవినందును మాఘ ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు, అన్నదానము చేయువాడును పొందు పుణ్యము అనంతము అని పలికాడు. జహ్నుముని కృష్ణమద మహాముని, తిథులు అనేకములుండగా ఏకాదశి అన్నింటికంటే శుభప్రదమైనది ఎట్లయ్యను? అనేక అశ్వమేధములు చేసిన వచ్చినంతటి పుణ్యము ఏకాదశి వ్రతము ఒక్కటే ఇచ్చుట ఏమి? ఎవరైనను ఇట్లు చేసి ఇంతటి పుణ్యాన్ని పొందారా చెప్పుము అని అడిగాడు. కృష్ణమద మహాముని ఇట్లన్నాడు. పాపములను పోగొట్టే ఆయురారోగ్యములను, సంపదలను, పుత్ర పౌత్రాభివృద్ధిని పొందునట్టి వ్రతకథను చెప్పెదను వినుము. పూర్వము దేవాసురులు మేరు పర్వతమును కవ్వముగను, సర్పరాజు వాసుకిని కవ్వపు త్రాడుగను చేసి క్షీర సముద్రమును మదించిరి. వారు వాసుకిని మేరు పర్వతమునకు మూడు వరుసలుగా చుట్టి దేవతలు ఒక వైపునను, రాక్షసులు మరి ఒక వైపునను నిలిచిరి. వారిట్లు సముద్రమును మదించుచుండగా పద్మాసనముయగు లక్ష్మీదేవి క్షీర సముద్రము నుండి పుట్టింది. విష్ణువు ఆమెను భార్యగా స్వీకరించాడు. అటు పిమ్మట ఉచ్చైశ్రవమను అశ్వము, కామధేనువు, కల్పవృక్షము, అమృత కలశము మున్నగునవి సముద్రం నుండి వచ్చినవి. మహావిష్ణువు వానిని ఇంద్రునకు ఇచ్చెను. దేవదానవులు మరలా సముద్రమును మదించిరి. అప్పుడు దేవతలు రాక్షసులు భయపడి సర్వలోక శరణ్యుడైన శంకర వద్దకు పోయి నమస్కరించి ఈ విధంగా స్తుతించారు. దేవదానవులు చేసినటువంటి శివస్థుతి. నమో భవాయ రుద్రాయ సర్వాయ సుఖదాయినే, నమో గిరాం విదూరాయ నమస్తే గిరిధన్వనే, నమః శివాయ శాంతాయ నమస్తే వృషభధ్వజ, నమో నిత్యాయ దేవాయ నిర్మలాయ గుణాత్మనే, త్రిలోకేశాయ దేవాయ నమస్తే త్రిపురాంతక, త్రయంబక నమస్తేస్తు నమస్తే త్రిగుణాత్మనే, త్రయీ ధర్మైక సాధ్యాయ త్రిరూపాయోరు రూపిణే, అరూపాయ స్వరూపాయ వేదవేద్యాయ తే నమః. హరిప్రియాయ హంసాయ నమస్తే భయహారిణే, మృత్యుంజయాయ మిత్రాయ నమస్తే భక్తవత్సల, పాహ్యస్మాన్ కృపయా శంభో నిశాత్ వైశ్వానరోపమాత్.
అని భయపీడితులైన దేవదానవులచే స్తుతింపబడిన దీనులను రక్షించు స్వభావం కల పరమేశ్వరుడు ఆ విషాన్ని మృంగి తన కంఠమున నిలిపాడు. నల్లని విషాన్ని కంఠమున నిలుపుటచే శివుని కంఠము నల్లగా అయింది. అందుచే శివునకు నీలకంఠుడు అని పేరు అప్పటి నుండే వచ్చింది. విషభయము తొలగిపోవుటచే నిశ్చింతులైన దేవదానవులు సముద్రమును మదనము ఆపి అమృత పాత్రను స్వాధీనం చేసుకొనవలెనని యత్నించారు. ఒకరికి దక్కకుండా మరి ఒకరు అపహరింపవలనని ప్రయత్నించారు. ఈ విధంగా తీవ్రమైన గగ్గోలు ఏర్పడింది. మాయావియగు శ్రీ మహావిష్ణువు మోహిని రూపాన్ని పొందాడు. ఆమె రూపము అన్ని ప్రాణులకు నయనానందము కలిగించుచుండెను. మనోహరములకు ఆమె స్తనములు జఘనములు చూపరులకు ఉద్రేకమును కలిగించుచుండెను. ముక్కు వికసించిన సంపెంగ పువ్వు వలె ఉండెను. నేత్రములు మనోహరములై విశాలములై ఉండెను. మృదువైన బాహువులు, పొడవైన కేశములు, తీగ వంటి శరీరము కలిగి సర్వాభరణ భూషితయై పచ్చని పట్టుచీర కట్టెను. చంచలములైన కడగంటి చూపులతో ఆ మోహిని అందరకును మోహమును పెంపొందించుచుండెను. ఆకస్మికంగా సాక్షాత్కరించిన ఆ మోహిని వివాదపడుచున్న దేవదానవులకు మధ్య నిలిచి, దేవతలారా, దానవులారాయని మధురస్వరమున పిలిచెను. ఆమె రూపమునకు పరవశులై దేవదానవులు ఆమెను మధురస్వరమునకు మంత్రముగ్ధులై వివాదమును మాని నిలిచిరి. ఆమె దేవదానవులను చూచి, దేవతలారా, దానవులారా, నేను మీ దేవదానవుల రెండు వర్గములకు మధ్యవర్తినై ఉండి ఈ అమృత కలశములోని అమృతమును మీ రెండు వర్గముల వారికి సమానంగా పంచెదను. దేవతల వర్గము ఒకవైపునను, రాక్షసుల వర్గము మరొక వైపునను ఎవరి వర్గము వారు వారి వర్గంలో బారులు తీర్చుని నిల్చుండని మరింత మధురస్వరముతో వివాదపడుచున్న వారందరికీ నచ్చునట్లు పలికెను. ఈమె ఎవరో తెలియని ఆమె కనుక పక్షపాతము లేకుండగా కలశంలోని అమృతాన్ని సమంగా పంచునని ఎవరికి వారు తలచారు. మంత్రముగ్ధులై దేవతలొక వైపున, రాక్షసులు మరి ఒక వైపున కూర్చుండిరి. అమృత పాత్రను ఆమె చేతికిచ్చిరి. అందరినీ వ్యామోహపరచుచున్న ఆ జగన్మోహిని అమృత పాత్రను చేతపట్టెను. ఆమె ఆ అమృత పాత్రలో నేర్పరి అయి రెండు భాగములను ఏర్పరచెను. ఒకవైపున అమృతమును, మరి ఒక వైపున సురను అంటే కల్లును ఉంచెను. రాక్షసులున్న వైపున కల్లును, దేవతలున్న వైపున అమృతమును వడ్డించుచు ఎవరికిని అనుమానం రాకుండా అటు ఇటు తిరుగుచూ ఉండెను.
రాక్షసులు సురను త్రాగి అది అమృతమని తలచిరి. చెవులకింపుగా ధ్వనించుచున్న పాదముల అందల రవళితోనూ హస్తకంకణముల సుమధుర నాదముతోనూ ఆ జగన్మోహిని దేవదానవుల మధ్య సవిలాసముగా మనోహరముగా మధురముగా తిరుగుచు అమృతమును దేవతలకును సురను దానవులకును కొసరి కొసరి వడ్డించుచుండెను. దేవదానవులు తమ హస్తములను దోసిళ్లు చేసి హస్తములే పాత్రలుగా చేసుకొని త్రాగుచుండిరి. రాహుకేతువుల వివరణ. రాక్షసుల పంక్తిలో కూర్చున్న ఇద్దరికి దేవత మొగములందు అమృతపానముచే కళాకాంతులు తేజస్సు వర్చస్సు పెరుగుట, తమ వారందరూ సముద్ర మదన జనిత శ్రమను ఇంకనూ వీడకుండటను గమనింపునకు వచ్చి అనుమానపడ్డారు. అనుమానం వచ్చినంతనే దేవరూపములను ధరించి దేవతల వరుసలో కూర్చున్నారు. మోహిని వీరిని గమనించలేదు. దేవతలనుకొని వారి చేతుల యందు అమృతమును గరిటితో పోసెను. రాక్షసులు ఆత్రముగా దానిని త్రాగుటతో ఆమెకు అనుమానము వచ్చి వారు చేసిన మోసమును గ్రహించింది. జగన్మోహిని రూపముననున్న జగన్మోహనుడు తననే వంచించిన ఆ రాక్షసుల నేర్పునకు విస్మితుడై చక్రమును ప్రయోగించి వారి శిరములను ఖండించెను. వారు త్రాగిన అమృతము వారి ఉదరములోనికి పోలేదు, కానీ కంఠమును దాటెను. ఇందుచే వారు చావు బ్రతుకు కాని స్థితిలో ఉన్నారు. చంద్రుడు మొదలగు వారు త్వర త్వరగా అమృతమును హస్తములతో త్రాగిరి. రాక్షసులకు జరిగిన మోసమును తెలిపెను. తమ వారిలో ఇద్దరు అమృతమును త్రాగకుండగానే చక్రఖండితులై చావు బ్రతుకులు కాని స్థితిలో ఉండిరి. వారు ఇంత శ్రమ ఇట్లు అయ్యనే అని విచారమును దుఃఖమును పొంది హాహాకారములను చేసిరి. దేవతలు రాక్షసులలో ఇద్దరు తమను మోసగించి అమృతమును త్రాగిరని గగ్గోలు పడిరి. దానవులు కకావికలై తమ స్థానాలకు చేరిరి. జగన్మోహిని శ్రీహరి అయ్యెను. చక్రముచే నరుకబడి చావు బ్రతుకు లేని అయోమయ స్థితిలోనున్న రాక్షసులు, కేశవ, చావును బ్రతుకును కాని ఈ స్థితి మాకు చాలా దుర్భరంగా ఉన్నది. మా గతి ఏమి? మాకు ఆహారం ఏది అని దీనముగా శ్రీహరిని ప్రార్థించారు. శ్రీహరియు పాడ్యమి పూర్ణిమతో గాని అమావాస్యతో గాని గల సంధికాలమందు సూర్యుని చంద్రుని భక్షింపుడు, అదియే మీకు ఆహారమని పలికెను. ఆ రాక్షసులు ఆకాశమును చేరిరి. ఇంద్రుడు మొదలగు దేవతలు అమృత కలశమును తీసుకొని స్వర్గమునకు పోయిరి. బ్రహ్మ, ఈశ్వరుడు, విష్ణువు తమ తమ లోకములకు చేరిరి. సముద్ర తీరమున అమృత కలశము ఉంచినప్పుడు రెండు అమృత బిందువులు నేలపై పడ్డాయి. ఒక బిందువేమో పారిజాత వృక్షముగను, మరి ఒక బిందువేమో తులసి మొక్కగను అయింది. కొంతకాలం గడిచింది. సత్యజిత్తుడను శూద్రుడొకడు ఆ మొక్కలకు నీరు పోసి కుదుళ్లు కట్టి ఆ రెండింటిని సంరక్షించాడు. ఆ రెండు మొక్కలున్న చోటు మనోహరమైన పూల తోటగా మారింది.
సత్యజిత్తు సంరక్షణ వానికి దోహదమైంది. అతడును ఆ మొక్కలకు నీరు పోసి పెంచుచు పారిజాత పుష్పములను తులసీ దళములను అమ్మి జీవిస్తూ ఉండేవాడు. పారిజాత వృక్షము పెరిగి పుష్ప సమృద్ధమై నయనానందకరముగా ఉండెను. తులసి కోమలములైన దళములతో అందముగా ఉండెను. ఇంద్రుడొకనాడు రాక్షస సంహారమునకై పోవుచు వానిని చూచి పారిజాత పుష్పములను దేవతా స్త్రీలకు ఇయ్యవలయునని పారిజాత పుష్పములను కోసుకొని స్వర్గమునకు తీసుకొని వెళ్ళాడు. శచీదేవి మున్నగు దేవతా వనితలు పారిజాత పుష్పములను చూచి ఆనందించిరి. మనోహరములగు ఈ పుష్పములు మాకు నిత్యము కావలెనని కోరిరి. ఇంద్రుడును గుహ్యకుని పంపి భూలోకము నుండి పారిజాత పుష్పములను వృక్ష యజమానిని అడగకుండా వానికి తెలియకుండా దొంగతనముగా తెప్పించుచుండెను. పుష్పములు తగ్గిపోవుటను సత్యజిత్తు గమనించెను. దొంగను పట్టుకొనదలచెను. తోటలో రాత్రియందు దాగియుండెను. పుష్పములను కోయవచ్చిన గుహ్యకుని పట్టుకొన యత్నించెను. యక్షుడు దివ్యశక్తి కలవాడగుటచే వానికి చిక్కకుండా ఆకాశమునకెగిరిపోయెను. సత్యజిత్తు ఎంత ప్రయత్నించినా వాణ్ణి పట్టుకొనుట సాధ్యం కాలేదు. దేవేంద్రుడును, నీవు యక్షుడవు, ఆకాశగమన శక్తి కలవాడవు, మానవులకు దొరకవు, కావున పారిజాత పుష్పములను తెమ్మని గుహ్యకుని ప్రోత్సహించాడు. పుష్పములు ప్రతిదినము పోవుచూనే ఉన్నవి. సత్యజిత్తునకు ఏం చేయాలో తోచడం లేదు. పుష్పచోరుని ఉపాయముచే పట్టుకొనవలనని తలచాడు సత్యజిత్తు. శ్రీహరి పూజా నిర్మాల్యమును తెచ్చి పూల తోటకు వెలుపల లోపల అంతటను చల్లాడు. యక్షుడు యథాపూర్వకంగా పారిజాత పుష్పముల దొంగతనముకై వచ్చాడు. అతడా పూలను కోయిచు శ్రీహరి పూజా నిర్మాల్యమును త్రొక్కాడు. పుష్పములను కోయపోవచ్చు శ్రీమన్నారాయణుని పూజా నిర్మాల్యను దాటాడు. ఫలితంగా వాని దివ్యశక్తులతో పాటు ఆకాశగమన శక్తి కూడా నశించింది. నేలపై కూడా సరిగా నడవలేక కుంటుచూ ఉండెను. యక్షుడును ఎంత ప్రయత్నించినను అచ్చటి నుండి పోలేకపోయాడు. జరిగిన దాన్ని గ్రహించాడు. సత్యజిత్తు వానిని పట్టుకొని, ఓరి నీవెవడవు, ఎవరు నిన్ను పంపిరి, మా పుష్పములను ప్రతిదినము ఎందుకని అపహరించుచుంటివి చెప్పుమని గద్దించాడు. యక్షుడును, నేను యక్షుడును, ఇంద్రుని సేవకుడను, ఈ పుష్పములను అపహరించి ఇంద్రునకు ఇచ్చుచుండేవాడిని. ఇంద్రుని ఆజ్ఞ చేతే ఇట్లు చేశాను, కానీ బుద్ధిశాలివైన నీకు చిక్కితిని అని పలికాడు. సత్యజిత్తు ఏమీయూ మాట్లాడక ఇంటికి పోయెను. ఇంద్రుని సేవకుడైన యక్షుడు 3 దినములు బందీ అయ్యి ఆ తోటలో ఉన్నాడు. మిగిలిన కథను రేపటి రోజు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.